హాయ్ అండి, నేను ఇక్కడ వైరింగ్ చేసి వాటర్ పైప్ లైన్ చేసి గాలి కొట్టించి పైపులు పెట్టి వాటర్ లైన్ చేసి వైరింగ్ అయితే చేసే కదా. ఇప్పుడు ఆ వర్క్ అయితే ఫైనల్గా వచ్చింది. అక్కడ ఏ రోజు స్విచ్ బోర్డులు వేసి ట్యూబ్ లైట్లు వేసి కరెంట్ అయితే వదలాలి. మీకు ఆ ఇల్లు ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను.
ఇదిగోండి, దీంట్లోనే స్విచ్ బోర్డులు అయితే వేయాలి. ఈ బయట ఈ పైపులు మొత్తం పీకేశారు టైల్స్ వేసేటప్పుడు. ఈ పైపులు కూడా ఫిట్టింగ్ అయితే చెయ్యాలన్నమాట. ఇది అపార్ట్మెంట్కి సంబంధించింది. అట్లాగే ఇక్కడ స్విచ్ బోర్డు ఒకటి వేయాలి. ఇది బెల్ స్విచ్ ఒకటి, 2-వే స్విచ్ ఒకటి ఇక్కడైతే వేయాల్సి వస్తుంది. ఈ లోపలైతే కార్పెంటర్లు వర్క్ అయితే చేస్తున్నారు. అంటే వాళ్ళకి మేము అడ్డం లేకుండా, మాకు వాళ్ళకి అడ్డు లేకుండా ఒక పక్క నుంచి చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ట్యూబ్ లైట్లు, స్విచ్ బోర్డులు అయితే ఇక్కడైతే వెయ్యాలి. ఇది వాష్ మన మిక్సీ దగ్గరికి, ఫ్రిడ్జ్ దగ్గరికి, వైఫై దగ్గరికి, టీవీ దగ్గరికి వైరింగ్ అంతా అయిపోయింది. మీకు ఇంతకుముందు చూపించిన వైరింగ్ చేస్తున్నటువంటి వీడియోలో మీకు పెయింట్ వేయలేదు, సీలింగ్ కూడా అవ్వలేదు, సీలింగ్ ఛానల్స్ వేసారు అంతే. ఆ సీలింగు ఛానల్స్ వేసేటప్పుడు నేను వైరింగ్ అయితే చేశానన్నమాట. ఇక వైరింగ్ చేసిన తర్వాత నేను ఈ మధ్యలో ఎప్పుడూ రాలేదు. ఇప్పుడైతే మొత్తం సీలింగ్ కంప్లీట్గా అయిపోయింది. పెయింట్ కూడా ఒక సింగిల్ కోటింగ్ వేసేసి ఆపారనమాట. మొత్తం పని మొత్తం కంప్లీట్గా ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు ఫైనల్ కోటింగ్ వేసేసి ఇంటికి వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేసేస్తారనమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు నా వరకు అయితే పెండింగ్ ఉంది. స్విచ్ బోర్డులు, స్విచ్లు, లైట్లు, హాలర్స్ అయ్యేది బిగించాలన్నమాట. ఇవన్నీ వేయటానికైతే నేను వచ్చున్నాను. ఈరోజు రేపు 2 రోజుల్లో అయితే మొత్తం పని అయితే కంప్లీట్గా అయితే అయిపో వస్తుంది. మరి వాళ్ళు పాలు పొంగించుకోవడానికి ముహూర్తం అయితే పెట్టుకున్నారు. మరి వాళ్ళకి మనం ఇబ్బంది లేకుండా చేసి పెట్టాలి కదా. వాళ్ళకి ఆల్రెడీ ఒకసారి పని అవ్వలేదని చెప్పేసి ఒకసారి పాలు పొంగించుకునేది కూడా ఆపుకున్నారనమాట. ఇక ఇప్పుడైతే మాకు ఖచ్చితంగా కంప్లీట్ అయితే అయిపోవాలి అని చెప్పేసరికి మేము ఒకరి తర్వాత ఒకరు, లేకపోతే ఇద్దరు వర్కర్స్ కలిసి ఒకేసారి వర్క్ అయితే చేయటం అయితే జరుగుతుంది. ఇక ట్యాప్స్ కూడా వేయాలన్నమాట. ట్యాప్స్ కూడా కంప్లీట్గా అయితే చేసేయాలి. వాళ్ళకి టైం లేదు, ఇక పాలు పొంగించుకుని వచ్చేస్తారు కాబట్టి మొత్తం వాటర్ లైన్కి సంబంధించిన ట్యాప్స్ కానీ, వాష్ బేసిన్లు కానీ మొత్తం కంప్లీట్గా అయితే వైరింగ్ కూడా మొత్తం చేసేయాలి. ఇక్కడ ట్యాప్ అయితే బిగించేది వాష్ ఏరియాకి ఇక్కడ ట్యాప్ ఒకటి వస్తుంది. అట్లాగే ఇక స్విచ్ బోర్డులోకి వైరింగ్ అయితే లాగలేదు, ఎందుకంటే ఆ పక్కన మాసిక్ కనపడుతుంది చూసారా, అది వచ్చేసి ఇది ఎక్స్చేంజ్ అయ్యిందనమాట వాష్రూము. ఆ ఎక్స్చేంజ్ అయిన తర్వాత చేస్తానని మీకు ఇంతకుముందు చెప్పాను కదా. అట్లాగే దానికి వైరింగ్ అయితే చేసి చేయాలి. ఈ పంపులు ఇవి కాదండి, ఇవి టెంపరీగా పని చేసుకునేటప్పుడు వాడుకోవడానికి. అదిగో అదేనండి వైరింగ్ చుట్ట. ఆ చుట్టను తీసుకొచ్చి మొత్తం దేని పాయింట్లు పాయింట్లుగా లాగేయాలి. అది లాగేసిన తర్వాత అయితే స్విచ్ బోర్డులు కంప్లీట్గా అయితే వేసేస్తాను. ఇక మొత్తం వర్క్ అయితే జరుగుతుంది. ఇక వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. ఇక తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇది ఎక్స్చేంజ్ అయిన బాత్రూమ్. ఇది అక్కడ ఉన్న వైరు కట్ వచ్చేసి దీనికి లాగాలి. ఇవన్నీ టెంపరీగా వాడుకుంటున్న పంపులు, అది వచ్చేసి స్విచ్ బోర్డ్స్ అనమాట. ఇవన్నీ బోర్డులు అయితే కంప్లీట్గా అయితే వేయాలి. ఈ వైరింగ్ వచ్చేసి ఇదేనండి ఎక్స్చేంజ్ అయిన వాష్రూము. ఈ వాష్రూమ్కి వైరింగ్ అయితే చేయాలి. అప్పుడు నేను వైరింగ్ చేసేటప్పుడు అది ఎక్స్చేంజ్ జరుగుతుంది. ఇప్పుడైతే ఎక్స్చేంజ్ అయిపోయింది. వాటర్ పైప్ లైన్ కూడా లాగేసాం, టైల్స్ కూడా వేసేసారు. ఇక ఇక్కడ ట్యాపు, మిక్సరు, మొత్తం కమోడ్లు అన్నీ అయితే పెట్టేసి ఫిట్టింగ్ అయితే చేసేయాలి.
చూసారు కదా, స్విచ్ బోర్డులు, పంపులు అవన్నీ బిగియాల్సిందైతే ఇక్కడే. ప్రజెంట్ అయితే నా వెనకమాల స్విచ్ బోర్డులు వేయాల్సింది కనపడుతున్నాయి కదా. స్విచ్ బోర్డులు అన్నీ వేసిన తర్వాత పంపులు కూడా బిగించేసిన తర్వాత ఫైనల్గా ఎలా ఉందనేది వర్క్ అంట్ అయిపోయాక మీకు చూపిస్తాను. ఈరోజైతే ఇక్కడ మొత్తం ఫెన్సింగ్ వర్క్ చేయడానికి అయితే వచ్చానండి. ఆ ఎనమాల వైర్లు ఉన్నాయి కదా, ఆ వైర్లు వచ్చేసి ఈ బాత్రూంలోకి అయితే లాగాలి.
ఇదిగోండి మొత్తం ట్యాప్స్, షవర్లు, ఫ్లష్ అవుట్, గేజరు మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోయింది. కరెంట్ కూడా వచ్చేసింది. మొత్తం వాష్రూమ్కి సంబంధించిన మొత్తం ట్యాప్స్ అయితే మొత్తం బిగించేస్తాం అనమాట. ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ ట్యాపు, ఇది వచ్చేసి వాష్ ఏరియాలో ట్యాపు. ఇక ఇటువైపు వచ్చేసి షింకు, వాష్ ఏరియాలో ట్యాపు. ఇక్కడ ఒకవేళ ఇది వాష్ బేసిన్, ఇది ఆ పక్కన వాష్ ఏరియా. అంటే వాష్ ఏరియా అంటే ఏమన్నా అంట్లు అవి కడుక్కునే దానికి ఇది వచ్చి వాష్ బేసిను. ఇక్కడ ఇది వచ్చేసి స్విచ్ బోర్డ్ అనమాట. ఇక్కడ ట్యూబ్ లైట్ పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్ కూడా బిగించడం జరిగింది. ఇంక ఇలాగే వైరింగ్ అంతా లోపల లాగే వేసినాక ఇదిగోండి ఇక్కడ వాషింగ్ మిషన్ స్విచ్ బోర్డు. అలాగే ఇటు పక్క కూడా ఒకటి ఎక్స్ట్రా ఇది ఇప్పించారు. ఇక లోపల అయితే మొత్తం పని అయితే కంప్లీట్గా అయితే అయిపోయింది అనమాట. అడ్జస్ట్ ఫ్యాన్ కూడా మేము చివరిలో బిగించేసాము. మొత్తం ఫిట్టింగ్ అంతా అయిపోయిన తర్వాత, మొత్తం కనెక్షన్ అంతా ఇచ్చేసిన తర్వాత అయితే ఇదిగోండి మిక్సర్ సెట్ అయితే కంప్లీట్గా అయితే బిగించేసాం. ఇంకా ఇక్కడతో ఈ పని అయితే కంప్లీట్ అయ్యింది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.